హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఈరోజు అయితే మహేంద్ర బానెట్ అయితే పెయింట్కి వచ్చింది. యాక్సిడెంట్ అయిన బానెట్ చూడండి, లాస్ట్ దాకా చూస్తే మీకు పని అర్థం అవుద్ది.
ఇప్పుడు ఈ బానెట్ అయితే మీకైతే ఒకసారి బాగా చూడండి ఫ్రెండ్స్, రెండు పక్కల చూపిస్తున్నాం ఏ విధంగా అయితే ఉందో చూసారు కదా ఏ విధంగా ఉందో. ఇప్పుడైతే నీట్గా అయితే పేస్ట్ అయితే పెట్టేసుకుంటున్నాము.
ఇదైతే 2K paste, only కార్కి వాడితే వాడతారు. ఇప్పుడు మేమైతే వాడుతున్నాం దీన్ని. వర్క్ అయితే చేస్తాం చూడండి, వీడియో కంటిన్యూగా అయితే చూడండి, మీకు ఒకటి అర్థం అవుద్ది.
ఈ పేస్ట్ అయితే గట్టిగా అయితే ఉంటుంది ఫ్రెండ్స్. నీట్గా అయితే కడిగేసుకున్నాం. కడుక్కున్న తర్వాత కంపెనీ ఫ్రేమర్ అయితే స్ప్రే చేసుకున్నాం. తర్వాత కంపెనీ పట్టి అయితే ఈ విధంగా అయితే నీట్గా పెట్టేసుకున్నాం ఫ్రెండ్స్. పెట్టిన పట్టిని అయితే నీట్గా అయితే ఈ విధంగా అయితే కడిగేసుకున్నాం ఫ్రెండ్స్. ఇప్పుడైతే కంపెనీ పిల్లర్ అయితే నీట్గా అయితే స్ప్రే చేసుకుంటున్నాం ఫ్రెండ్స్. చూసారు కదా ఏ విధంగా స్ప్రే చేసుకున్నాం. ఇప్పుడు అక్కడక్కడైతే టచింగ్ పట్టి అయితే పెట్టుకున్నాము. అలా అయితే పెట్టుకోవాల్సి ఉంటుంది, లేదంటే అక్కడ సన్న గతుకులు అయితే ఉంటాయి. మళ్ళీ ఆ పట్టి అయితే కడుక్కొని ఈ విధంగా మళ్ళీ నీట్గా అయితే కంపెనీ పిల్లర్ అయితే స్ప్రే చేసుకోవాలి. ఇప్పుడైతే ఫస్ట్ కోట్ అయితే కొట్టుకుంటున్నాం ఫ్రెండ్స్. ఇది ఓన్లీ ఫస్ట్ కోట్ మాత్రమే, ఫినిషింగ్ అయితే కాదు. ఇప్పుడైతే ఫైనల్ కోట్ అయితే కొడుతున్నాం, ఫినిషింగ్ అనమాట ఇది. ఇప్పుడు చూడండి, చూసారు కదా ఫినిషింగ్ అయితే ఏ విధంగా అయితే వచ్చిందో, ఫినిషింగ్ అనమాట ఇది.
చూడండి ఫ్రెండ్స్, దాంట్లో నా నీడైతే కనిపిస్తుంది. చూడండి ఫ్రెండ్స్, బానెట్ అయితే ఏ విధంగా వచ్చిందో. ఇప్పుడు ఎవరైనా చూస్తే కొత్త బానెట్ అనే అనుకుంటారు. మా వర్క్ మీకు నచ్చినట్లయితే సపోర్ట్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇలాంటి వీడియోస్ ఎన్నో చేస్తాము. నెక్స్ట్ వీడియో అయితే మళ్ళీ కలుద్దాం.